ఈరోజు నారాయణఖేడ్లో నారాయణఖేడ్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఫుట్బాల్ గ్రౌండ్లో ఈరోజు ఆట మొదలుపెట్టారు. ఫుట్బాల్ ఆట ఎవరు గెలిస్తే వాళ్ళకు కప్పిస్తానని చెప్పారు. వర్షం పడ్డది కనుక ఈరోజు సరిగ్గా ప్రోగ్రాం కాలేదు. మన కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారు అతని నోరుతోటే ఇందాము. ఫస్ట్ మా ఛానల్కి లైక్ చేశారా? మా ఛానల్ని లైక్ చేయండి. ట్విట్టర్లో, ఫేస్బుక్లో, గ్రూపులలో షేర్ చేయాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు స్టూడెంట్స్, కాలేజ్ పిల్లలు స్టూడెంట్స్ది మ్యాచ్ జరిగింది ఇక్కడ నారాయణఖేడ్ ఫుట్బాల్ గ్రౌండ్లో. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే గారు వచ్చారు. ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడుతున్నారు, ఎమ్మెల్యే సార్ నోటితోటి ఇందాము. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ట్విట్టర్లో, ఫేస్బుక్లో కూడా పెట్టండి, అందరి గ్రూప్లలో కూడా షేర్ చేయాలని మహమ్మద్ చాంద్ పాషా కోరుకుంటున్నాను. నేను జిల్లా స్టాఫ్ రిపోర్టర్ మహమ్మద్ చాంద్ పాషా.
స్ఫూర్తితోని నియమ నిబంధనలకు అనుగుణించి మీరు ఈ కప్పు గెలుచుకోవడానికి మీరందరూ ప్రయత్నించాలని చెప్పేసి మీకు అందరికీ కోరుకుంటా ఉన్నా. Wish you all the best. Thank you.
అలాగే.
పీటలకు అందరికీ మరీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నా, ఎందుకంటే అందరు మన గెస్ట్లు, వారికి ఎలాంటి ఇబ్బంది కలగకుండా, ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద, మా మీద, అందరి మీద ఉన్నది. కాబట్టి మీరు అందరికి ఎలాంటి అసౌకర్యం కలిగి చూసుకోవాలని చెప్పేసి కోరుకుంటాం.
మైక్ విజయ్ కుమార్ సార్ ఇక్కడ ఉన్నారు. విజయ్ కుమార్ సార్ మైక్ దగ్గర రావాలని రిక్వెస్ట్ చేస్తున్నాం. విజయ్ కుమార్ సార్.
ఉన్నాను. తర్వాత విద్య అంటే నాకు చాలా విద్య మీద మరి దేనికంటే విద్య, వైద్యం, స్పోర్ట్స్, నిరుద్యోగ నిర్మూలన గురించి నేను కంకణం కట్టుకొని ఉన్నాను ఇక్కడ అని చెప్పి చెప్తా ఉన్నాను. కాకపోతే చాలా మీరు కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకోవాలి, నన్ను క్షమించాలి. ఈ రోజు వర్షం పడుతుంది అనుకోలేదు భగవంతుడు, గ్రౌండ్ కూడా అట్లా వర్షం పడుతుంది అనుకుంటే ఈ గ్రౌండ్ ఇంకా కూడా బాగా తీర్చిదిద్దగలుగుతాం. మళ్ళీ ఇప్పుడే సార్ చెప్పిండ్రు రెజ్లింగ్ పోటీ దాంట్లో కూడా మీరు నిర్వహించాలని చెప్పేసి. సరే, రెజ్లింగ్ కానీ ఏదైనా కానీ మొత్తం గతంలో కూడా మేము జిల్లా వైజ్, నేను లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ గా ఉన్నప్పుడు జిల్లా